నైనా చెల్లికి గవర్నమెంట్ జాబ్ సంబంధం తెచ్చిన.
నైనా నువ్వు సూపర్ నైనా, గ్రేట్ నైనా, చెల్లికి గవర్నమెంట్ జాబ్ సంబంధం తెచ్చినావా?
నిజమే, కానీ అబ్బాయికి చిన్న సమస్య ఉండదు.
ఏందే అబ్బాయికి వయసు ఎక్కువ?
నీకే నలభై ఏండ్లు, నువ్వే మాట్లాడాలి వయసు గురించి.
మరి ఇంకేంది నైనా సమస్య?
ఆ, అబ్బాయికి బట్టతల.
బట్టతల
పాపం ఫీల్ అయినట్టున్నారు.
నేను చేసుకుని
అబ్బాయి మంచోడమ్మా, ఎలాంటి చెడు అలవాట్లు లేవు.
మరి ఇంకెట్టు వచ్చింది బట్టతల?
అది జీన్స్. అయినా ఊరికే వచ్చేస్తుండు గవర్నమెంట్ జాబు. ఏ నాలుగు గంటలు చదవాలా? అలాంటప్పుడు ఇంటికి రాలిపోకుండా ఉంటాయా? గవర్నమెంట్ జాబ్ మాత్రం కావాలా, పొట్ట బట్ట మాత్రం ఉండకూడదు. ఆ? అయినా మనిషిని మనసును చూడాలి కానీ బట్టని చూసేదే.
నేను అబ్బాయినే చేసుకుంటాను.
అదిరా మా బంగారు తల్లంటే.
ఆ పిల్ల బంగారు తల్లి, నువ్వే ముదిరిపోయిన బల్లి అవుతున్నావు.
అంటే
నువ్వు కూడా ఏదో గవర్నమెంట్ జాబ్ ఉంటే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకునే.
హా! గవర్నమెంట్ జాబ్ అమ్మాయి. హ్మ్. జాబు లేని అమ్మాయిని జాబు ఉండే అబ్బాయి ఇచ్చి పెళ్లి చేసుకుంటాడు కానీ జాబు లేని అబ్బాయిని అమ్మాయే కాదు, అడగ తినేది కూడా చేసుకోదు.